చేసి అక్కడ వచ్చిన రిజిస్ట్రేషన్ ఫామ్ ఫిల్ చేసి కింద పుట్టా మహేష్ కుమార్ గారు కూడా అంతే ఫేమస్. ఆ నియోజకవర్గంలో ఓ ఊరికి దేవుడు పుట్టా మహేష్ గారు. శ్రీవంశంలో
ఒకసారి వీళ్ళు ముగ్గురు స్టేజ్ దగ్గర రండి.
Sir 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 okay sir okay sir okay sir.
ఇంకా ఆఫర్ లెటర్స్ తీసుకున్న వాళ్ళు ఏమి అధైర్యపడవద్దు. ఫైవ్ మినిట్స్లో మీ అందరికి కూడా ఆఫర్ లెటర్స్ ఇస్తాము. Congratulations to all the candidates who got selected here. Sai Supriya.
Sir sir okay sir okay sir okay sir.
ఇంకా ఆఫర్ లెటర్స్ తీసుకున్న వాళ్ళు ఏమి అధైర్యపడవద్దు. ఫైవ్ మినిట్స్లో మీ అందరికి కూడా ఆఫర్ లెటర్స్ ఇస్తాము. Congratulations to all the
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ జాబ్ మేళా పొద్దున్నుంచి జరుగుతుంది. ఇవాళ ఐదు వందల అరవై ఆరు మందికి జాబ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ కూడా ఇప్పుడు ఇచ్చి అపాయింట్మెంట్ లెటర్లు కూడా ఇచ్చి పంపిస్తున్నారు. ఇవాళ ఈ జాబ్ మేళాలో పదకొండు కంపెనీలు పాల్గొన్నాయి. పదకొండు కంపెనీలు వాళ్ళకి మ్యాచ్ అయ్యే రకంగా highest salary forty five thousand రకంగా చేసి కొంతమందికి ఎయిటీన్ థౌజండ్, కొంతమందికి ట్వంటీ ఫైవ్ థౌజండ్, కొంతమందికి థర్టీ థౌజండ్ కింద వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళకి రిక్వైర్మెంట్ ఆఫ్ కంపెనీస్ బట్టి ఇవాళ ఇవ్వడం జరిగింది. ఎవరెవరు ఇవాళ సెలెక్షన్ అయ్యి వాళ్ళ జాబ్లలో జాయిన్ అయ్యే వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. అలాగే ఇవాళ ఈ జాబ్ ఆపర్చునిటీస్ ఇచ్చిన దాంట్లో మీకు ఆఫర్ లెటర్లు ఇచ్చిన దాంట్లో ప్రతి ఒక్కరు వెళ్ళి జాబ్లో జాయిన్ అయ్యి పని చేయాలి, పని చేసుకోవాలని అందరికీ తెలుపుతున్నాను. ఎందుకంటే జాబ్ ఆపర్చునిటీ కలిగడమే పెద్ద పని ఉంది. ఇవాళ ఆ జాబ్ ఆపర్చునిటీ కలిగినాక మీరు ఆ సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ జాబ్ పోకుండా ఇది చేస్తే వేరే వాళ్ళకి రావాల్సిన ఆపర్చునిటీ మీరు మిస్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని మీకు ఇవాళ జాబు ఇచ్చిన అందరికీ కూడా వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వాలని అందరినీ కోరుకుంటూ ఎవరెవరికి ఇవాళ అపాయింట్మెంట్ అయ్యాయో ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ ఐదు వందల అరవై ఆరు మందికి ఇచ్చాము. ఇవాళ ఐదు వందల అరవై ఆరు మంది పార్టిసిపేషన్ వచ్చి వెయ్యి రెండు వందల ఆరు రెండు వందల ఇరవై రెండు మంది పార్టిసిపేషన్ అయితే దాంట్లో ఐదు వందల యాభై ఆరు మంది జాయిన్ అయ్యారు. ఇంకా వచ్చే రోజుల్లో జాబ్ మేళా ఇంకా పెద్ద ఎత్తున IT కంపెనీస్ని కూడా తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. అన్నీ కూడా ఫస్ట్ టైం ఇది. ఈ ఫస్ట్ టైంలో మాకు కూడా కొత్తగా కాబట్టి ఎలా ఉంటుంది, ఏముంటుందని ట్రై చేశాము, సక్సెస్ఫుల్గా చేశాము. సో దీన్ని చేసిన ప్రతి ఒక్క ఆర్గనైజ్డ్ ఎవరెవరు చేశారు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వచ్చే రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద జాబ్ మేళాలు చేస్తాం. మా యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ మేము తీసుకున్నామని చెప్పాం. అదే రకంగా చేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారం.